కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు వేయంలో గురువు భాగ్యంలో శని ఏకాదశంలో శుక్రుడు గత గడిచిన వారాల కంటే ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పచ్చు వీరికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి ఒక స్థిరాస్తికి సంబంధించిన విషయ వ్యవహారాలు కోర్టులో ఏదైతే ఉందో మీకు అనుకూలంగా వస్తుంది అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది అలాగే కుటుంబంలోని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి అవి మీరు జాగ్రత్తగా పరిష్కరించగలుగుతారు కోపాన్ని తగ్గించుకోవాలి ద్వితీయంలో కుజకేతువులు ఉన్నారు అష్టమరాహు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి టూ వీలర్స్ ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన అదేవిధంగా స్థిరాస్తులకు సంబంధించి విషయవహారాలు చక్కగా ఉన్నాయి కాబట్టి ఒక విల్లాన్ని కావచ్చు లేదా ఒక ఇల్లుని కానీ ఒక స్థలాన్ని కానీ కొనుగోలు చేద్దాం అనుకుంటారు అది మంచి రోజు చూసి ప్రారంభించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి వ్యాపార చక్కగా ఉంది కొత్త ప్రాజెక్టులు ప్రారంభించకుండా ఉన్న ప్రాజెక్టులని స్థిరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి ఏకాదశం శుక్కుడు వేయ గురువు లాభాలు బాగుంటాయి ఖర్చులు తక్కువగానే ఉంటుంది కాబట్టి ఎటువంటి సంకోచం లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చెప్పదగిన సూచన ఈ రాష్ట్రంలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది మంచి అవకాశాలు కలిసి వస్తాయి చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమి ఏర్పడవు మీరు చేసే కృషి పట్టుదల వల్ల మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది ప్రయత్నాలు ప్రారంభించండి అదేవిధంగా విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంది వైద్య వృత్తుల వారికి అనుకూలంగా ఉంటుంది సాఫ్ట్వేర్ రంగం వారికి కాస్త అని చెప్పచ్చు టెక్నాలజీ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం చెప్పదగినది ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న టెక్నాలజీ కాకుండా అడ్వాన్స్డ్ టెక్నాలజీకి వెళ్ళాలి దాని తగ్గట్టుగా ప్రయత్నాలు ప్రారంభించండి ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ కుటుంబంలో చిన్న చితక ఇబ్బందులు ఏర్పడతాయి మనస్పర్ధలు అనే వచ్చే అవకాశాలు గోచరిస్తుంది వాటిని పక్కన పెట్టి కెరీర్ మీద ఫోకస్ చేయడం చెప్పదగినది వ్యాపార దృష్టి చాలా ముఖ్యం అది మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఏదైనా సరే ఫైనాన్షియల్గా మీకు మీరుగానే చూసుకోండి ఎటువంటి ఇబ్బంది ఉండదు అదేవిధంగా లోన్లకు వెళ్ళేటప్పుడు డాక్యుమెంట్ సూచనలు జాగ్రత్త తీసుకోవాలి ఎందుకంటే దాంట్లో ఫ్రాడ్ జరిగే అవకాశం కూడా గోచరిస్తుంది ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం సుబ్రహ్మణ్య స్వామి కంకణం కానీ రూపు కానీ మెడలో ధరించడం చెప్పదగినది ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు వచ్చే రంగు మెరూన్ ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగానే వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి